అక్కా చెల్లెళ్ళం ఇద్దరం కలిసి ఒక రెసిపీ చేస్తున్నామండి. నోరు చచ్చిపోయింది ఈ ఎండకి, అసలు ఏమీ తినాలనిపించట్లేదు అనమాట. అందుకని కొబ్బరి పచ్చడి చేసుకుంటున్నాము. కొబ్బరి పచ్చడి భలే ఉంటది కదా, కొంచెం ముద్ద అన్నం ఎక్కువే తింటాము. మా అక్క అయితే బాగా చేస్తుంది అనమాట, అందుకనే మక్కతో చేయించుకుంటున్నాను కొబ్బరి పచ్చడి. ఇద్దరం ఇంకా అనుకొని కొబ్బరి పచ్చడి చేసుకుందాం అనుకుని చేసుకుంటున్నాం అనమాట. అంతే కదా, తోడుకి తోడు ఉండాల్సిందేనండి. ఈ మధ్యకాలంలో ఒకరినే ఒకరే చాలు అని అంటున్నారు. ఎందుకు అలాగంటే పెంచలేము, డబ్బులు సరిపోవని ఒకరే చాలు అని అంటున్నారు. కాదు, ఇలా ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటే అసలు హ్యా కుటుంబంలో చాలా హ్యాపీనెస్ అనమాట. నేను, మా అక్క, మా అన్నయ్య అనమాట. లాస్ట్ నేననమాట, చిన్న కూతుర్ని. మా అక్క పెద్దది, మధ్యలో మిడిల్లో మా అన్నయ్య అనమాట. మా అన్నయ్య హార్ట్ అటాక్ వచ్చి చనిపోయారు. చనిపోయి కూడా సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఇక అక్క నేను ఏదైనా అమ్మా నాన్నని చూసుకునేది అక్క నేనే అనమాట. మా అమ్మ చెప్తూ ఉండేది, ఫస్ట్ అక్క పుట్టింది కదా, రెండోది ఏమో అన్నయ్య పుట్టాడు, లాస్ట్ది నీ కోసం ఉంచుకున్నాను, ఆడపిల్ల పుడితే అక్కకి తోడుగా ఉంటావని నిన్ను ఉంచుకున్నాను అని చెప్తా ఉంటదన్నమాట. నిజంగానే నేను మా అక్కకి ఎప్పుడూ తోడు ఉండాలని అనుకుంటున్నాను. ఏ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా ఏదైనా సరే అన్నిట్లోనూ నేను మా అక్కకి తోడు ఉండాలని అనుకుంటున్నాను. మేమిద్దరం అలాగే కలిసిమెలిసి ఉంటాం అనమాట. చూడండి, ఇక్కడ చిన్న కూతురుంది కదా, ఎంతైనా చిన్న కూతురు అంటే గారాబం ఎక్కువ ఉంటుంది కదా. మా అమ్మతో సరదాగా అట్లాగా ఎప్పుడు ఉంటదన్నమాట. ఎందుకంటే అన్నయ్య చనిపోయిన బాధలో ఉంటారు. సెవెన్ ఇయర్స్ అయినా సరే పేరెంట్స్ ఎప్పుడు బిడ్డల్ని మర్చిపోరు కదా. Navya Allad's ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.